సామానులు జాగ్రత్త పట్టుకోండి, దొంగలుంటారు జాగ్రత్త. దయచేసి పోలీసు వారికి సహకరించండి.
తుండిగిల్ వాలే హర్షియా అమ్జిత్.
నీకు ఫుడ్ ఐటమ్స్ అన్ని పెట్టిన హెచ్ఓడీస్ అందరూ కూడా ఒక రౌండ్ అయితే చేయాలి. సాయంత్రం evening around five or six ఖచ్చితంగా నేను కానీ ఎస్పీ గారు కానీ కలిసి అయినా ఆ, ఒక రౌండ్ చూస్తాము. సో ఆ లోపల అయితే మీ each each and every person మీరు ఆల్రెడీ ప్రొసీడింగ్స్ ఇచ్చి లొకేషన్స్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఉంటుండాలి. రెండు డిపార్ట్మెంట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఒకటి E P D C L and fire D F D F O గారు, మీరిద్దరూ రేపటి నుంచి ఎవ్రీ టూ త్రీ అవర్స్లో ఒక ఇద్దరిని ముగ్గురిని స్క్వాడ్ కింద పెట్టుకొని కంటిన్యూస్గా చెక్ చేయించండి, తప్పదు. అంటే దానిలో మీరు ఎటువంటి దాక్షిణ్యం చూపించాల్సిన అవసరం లేదు. This is with respect to safety of people. So every two hours ensure that people go around each and every stall దగ్గర వెళ్ళి వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఎనీ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఎక్కడైనా సెక్యూరిటీ పరంగా ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫైర్ కానీ హసార్డ్ కానీ ఉన్నదిలైతే వెంట వెంటనే అక్కడ క్లోజ్ చేయించండి. మీరు రెక్టిఫై చేసిన తర్వాత ఓపెన్ చేయించండి. దీనిలో ఎటువంటి దాక్షిణ్యం చూపించాల్సిన అవసరం లేదు. మీకు ఎవరు కాల్ వచ్చినా ఆ, ఆపడానికి వీల్లేదు. So please ensure that whatever is your security protocol with respect to short circuiting, with respect to fire and safety ఖచ్చితంగా జరగాలి. ఏరియాస్ మేజర్లీ అక్కడ మన దర్గా వాళ్ళు కూడా కుకింగ్ చేసుకుంటున్నారు, ఆ యొక్క ఏరియా ఉంది. సో అలాంటి areas wherever there is possibility of hazard, ఇది రెండు most important. All other department దయచేసి please ensure that your people is available. And గంధం రోజు అయితే మాత్రం I want some of miss S I గారు కానీ మీరు కానీ లేదంటే పోలీస్ నుంచి మేజర్ అండ్ మన జేసీ గారు ఉంటారు. So twelve hours time people should be here and we'll all be awake. ఆ twelve hours is our most key period. ఆ టైం కరెక్ట్గా జరిగిపోతే ప్రశాంతంగా జరిగిపోతుంది. So that is our peak time. So ఖచ్చితంగా ఆ హెచ్ఓడీస్ ఆ టైంలో ఉన్నట్టు చూసుకోండి. And eight hour eight hour షిఫ్ట్లో మీ ప- ఎవరైతే మేజర్ డిపార్ట్మెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మన కంట్రోల్ రూమ్లో అవైలబుల్గా ఉంటారు. దీనిలో మొహమాట.
ఈసారి బాగా మొత్తం చేస్తున్నట్టున్నారు. మా మీరు బాబు
Sajamma.
अम्मी का नाम भी मालूम नहीं, ये क्या मालूम नहीं, अम्मी का नाम मालूम।
कितना मजबूर और कितना लाचार है, ऐसे ही मजबूर को देना सवाब का काम है, ऐसे ही लाचार को देना सवाब का काम है।
छोटा बच्चा दो साल का
आप इसकी ज्यादा से ज्यादा मदद।
अम्मी बोला, अम्मी को बुला, अम्मी को बुला, नहीं तो आते नहीं अम्मी। हाँ, नको नको।
లోపలికి రావడానికి ఉన్నప్పుడు ఎందుకంటే అందరూ ఇక్కడికే వస్తారు కదా, కొద్దిగా అవాయిడ్ చేయాలి. దీనికి పక్కన చేస్తున్నారు. ఆ బండి ఇదే అన్న, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలి, బండి లోపలికి రావాలి.
అంటే వెహికల్స్ డంప్ చేయడం వరకు ఇక్కడ దానిలో డంప్ చేస్తాం.
See, మీరు ఎప్పుడైతే ఇక్కడ నుంచి ఒకసారి ఒక్కొక్కటి టాయిలెట్ ఆఫ్ చేయలే.
కంట్రోల్ అవుతుంది అన్నది మనకు చెప్పేయరు.
Fire and colony.